శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను ఈ శక్తిపీఠాల పరంపరలో మరియు రేపటి నుండి వారాహి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి, ఇరవై ఆరు నుండి వారాహి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈరోజు నేను మరొక వారాహి టెంపుల్ గురించి నేను చెప్పబోతున్నాను. ఇది మన దేశంలో లేదు, నేపాల్లో pokhara అనే ఒక ప్లేస్లో వారాహి దేవాలయం ఉంది. దాన్ని ఆ దేవాలయాన్ని తాల్ బారాహి దేవాలయం అని అంటారు. అంటే నీటి మధ్యలో ఒక ద్వీపంలో ఉన్న దేవాలయం అన్నమాట. దాన్ని తాల్ బారాహి అంటారు ఇక్కడ అమ్మవారిని, నీటి మధ్యలో వెలిసిన అమ్మవారు అనేసి. అయితే ఇది ఒక శక్తిపీఠమా, ఇక్కడున్న తాల్ బారాహి ఒక శక్తిపీఠమా అంటే అది శక్తిపీఠం కాదు. కానీ నేపాలీలు మాత్రం దీన్ని ఒక శక్తిపీఠం అనే గౌరవిస్తారు. అందుకు నిదర్శనంగా ఇక్కడ ఒక కథ ఉంది. ఇప్పుడు ఎక్కడైతే అమ్మవారు ఉన్నారో, తాల్ బారాహి అమ్మవారు ఉన్నారో, అక్కడ ఆ చుట్టుపక్కలంతా ఒకప్పుడు పచ్చిక మైదానాలు, ఇళ్ళు, కొండలు అనేది ఒక ఒక విలేజ్గా ఉండేది అన్నమాట. ఒక మూడు నాలుగు గ్రామాలు కలిపి ఉండేది ఆ టే ఆ ఏరియా అంతా. అయితే అక్కడ ఇళ్లతో నిర్మాణమై ఉన్నప్పుడు ఒకరోజు ఆ ఊర్లోకి ఒక యోగిని అనే ఒక స్త్రీ ఎంటర్ అయిందంట. ఎంటర్ అయిన తర్వాత ఆ ఊర్లో ఆ అమ్మవారు ఒక రెండు మూడు ఇళ్ళకెళ్ళి, ఈరోజు నేను మీ ఇంట్లో బస చేస్తాను, నాకు కొంచెం ప్లేస్ ఇస్తారా పడుకోవటానికి, ఉండటానికి, మరుసటి రోజు మార్నింగ్ వెళ్ళిపోతాను అని ఆ యోగిని వాళ్ళని రిక్వెస్ట్ చేసిందంట. అలాగా మూడు నాలుగు ఇళ్ళ వాళ్ళని రిక్వెస్ట్ చేసిందంట. రిక్వెస్ట్ చేస్తే ఎవరు కూడా మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు వీల్లేదు అని చెప్పి అందరూ తగిలేస్తే, ఆఖరికి ఒక వేరే ఒక ఇంటికి వెళ్తే ఆ ఇంటి డోర్ నాక్ చేస్తే అందులో ఒక ఓల్డ్ లేడీ వచ్చి తలుపు తీసింది. ఏమ్మా అంటే, ఇలా ఈరోజు నేను ఇంట్లో ఉండాలనుకుంటున్నాను, నాకు కొంచెం స్థలము అమ్మ, నేను వేరే పని మీద వచ్చాను, రేపు మార్నింగ్ అయితే వెళ్ళిపోతాను. సరే అని చెప్పి ఆవిడ లోపలికి పిలిచిందన్నమాట. లోపలికి పిలిచిన తర్వాత, అమ్మ చూడు, ఈ ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటున్నాను, నా దగ్గర తినడానికి కానీ ఏం కూడా నా దగ్గర లేవు, అలా అయితే మీరు ఉండొచ్చమ్మా అనంటే, నాకు తినడానికి ఏమీ అవసరం లేదు, పెంచి పడుకోవడానికి స్థానం కల్పిస్తే చాలు అని ఆవిడ చెప్పడంతో సరే అని ఆవిడ ముసలావిడ ఒప్పుకోవడంతో ఆ ఇంట్లో నైట్ ఆవిడ బస చేసింది. తెల్లవారు ఇంకా పొద్దున తర్వాత ఇంకా ఆవిడ బయలుదేరుతూ ఉంది వెళ్ళిపోవడానికి. బయలుదేరుతూ ఉండగా అప్పుడు ఆ ముసలావిడతో చెప్పింది, అమ్మ ఈ ప్రాంతం ఇంకా సేపట్లో సాయంత్రం కల్లా పెద్ద వరదల తుఫాన్తో మొత్తం మీ ఊరంతా కొట్టుకుపోతుంది, కాబట్టి నువ్వు ఇక్కడ నుండి వేరే చోటుకి ఎక్కడికైనా వెళ్ళి తలదాచుకో, ఇక్కడ నుండి ఈ ఊరు ఖాళీ చేసేయండి, ఈ ఊర్లో వాళ్ళకి కూడా వీలైతే చెప్పు, నువ్వు మాత్రం ఇక్కడ నుండి వెళ్ళిపో అని ఆ ముసలామెకి ఆ యోగిని చెప్తుంది. ఇదేంటమ్మా నువ్వు మా ఇంటికి వచ్చావు, పడుకుంటానన్నావు, ఇక్కడ అంత పెద్ద ఊరు, ఇక్కడేం నదులు లేవు, ఏం లేదు, అయినా ఎలా వస్తుంది వర్షాలు అవి అంటే లేదు అంటదన్నమాట. సరేనే అమ్మ అవసరమే మిగతా ఊర్లో వాళ్ళకి వరదలు వస్తాయని చెప్పినా కొంతమంది గ్రామస్తులు వినక వినలేదు, కొంతమంది గ్రామస్తులు వెళ్ళిపోయారు. అయితే ఎప్పుడైతే ఆ సాయంత్రం కుండపోతగా వర్షం వర్షం వచ్చిందో ఇంకా అక్కడ ఇళ్ళన్నీ నేలమట్టమైపోవడం, అదంతా ఒక సరస్సులా అయిపోయింది అన్నమాట. అది అది ఇప్పుడు మాత ఉంటున్న తాల్ బారాహి మాత ఉంటున్న ఆ చుట్టూ టెంపుల్ చుట్టూ ఒక లేక్ అయితే ఉంది కదా, ఆ లేక్ ఉన్న ప్రాంతం ఒకప్పుడు విలేజ్. ఆ వరదలు రావడం వల్ల అదంతా పూర్తిగా ఒక సరస్సులా అయిపోయింది, ఒక నదిలా అయిపోయింది. అక్కడ విశేషం ఏంటంటే ఎప్పుడైతే ఆ వరదలు వచ్చి అదంతా ఒక సరస్సు నదిలా అయిపోయిందో ఆ వాటర్నే ఇప్పుడు నేపాలీని నేపాలీస్ మంచినీటి కొలనుగా ఉపయోగించి ఆ వాటర్ నుండి మంచినీళ్ళు సప్లై చేస్తుంది Nepali government. Lake side temple అని అంటారు అన్నమాట. లేక్ సైడ్ తాల్ బారాహి టెంపుల్ అంటారు. ఈ ఫేవా సరస్సులో ఉన్న వాటర్నే ప్రజెంట్ అక్కడ నేపాలీసు వాటర్గా మంచినీళ్ళుగా ఉపయోగిస్తున్నారు అనమాట. అయితే ఈ వరదలు వచ్చి వెళ్ళిన తర్వాత కొన్నాళ్ళకి ఆ ఊరు మహారాజుకి పద్నాలుగవ శతాబ్దంలో ఒక స్త్రీమూర్తి కల్లో కనిపించింది. కల్లో కనిపించి, మహారాజా, నేను పలానా చోట ఉన్నాను, ఆ సరస్సు మధ్యలో నేను ఉన్నాను, నన్ను వెలికి తీసి నాకు ఒకటి దేవాలయం కట్టించు అని చెప్పి అమ్మవారు ఆ ఊరు మహారాజుకు చెప్తే, ఆ మహారాజు మరుసటి రోజు తెల్లవారి తన పరివారంతో ఆ సరస్సు మధ్య ఉన్న ప్రాంతానికి వెళ్తాడనమాట. వెళ్ళి చూస్తే అక్కడ ఒక చిన్న గుట్ట మాదిరిగా ఉంటుందన్నమాట. గుట్ట మాదిరిగా ఉంటే అక్కడ అమ్మవారు ఏ రూపంలో ఉంది ఏంటి అనేది వెతుకుతూ ఉంటాడు. వెతుకుతూ ఉంటే ఆ గుట్ట మీదే అమ్మవారు ఒక దగ్గర ఒక శిల రూపంలో ఉండి అక్కడ ఒక అమ్మవారి వారాహి అమ్మవారి షేప్ ఎలా అయితే, ఫేస్ తలక షేప్ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా అతనికి ఆ రూపం అనేది కనిపించింది. వెంటనే చుట్టూ పరిసరాలు ఇంకా వెతికాడనమాట, ఇంకెక్కడైనా అమ్మవారి విగ్రహం ఏమైనా ఉంటుందేమో అనేసి. కానీ ఇదొక్కటే అతనికి సుస్పష్టంగా ఆ రాత్రి కలలో ఒక శ్రీమూర్తి ఏ విధంగా అయితే దర్శనమిచ్చిందో ఆ విధంగా అమ్మవారు కనబడి ఆ రూపాన్ని చూసిన తర్వాత ఆ అమ్మవారి వారాహి రూపం తలక ఫేస్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధమైన రూపం కనిపించిన తర్వాతే ఈమె అమ్మవారు అని చెప్పి అతను గ్రహించి అప్పుడు ఆ సప్తమాత్రికల్లో ఉన్న వారాహిని బారాహి అని పిలవడం స్టార్ట్ చేశారన్నమాట. అక్కడ అమ్మవారికి ఆ మహారాజు ఒక చిన్న టెంపుల్ కన్స్ట్రక్ట్ చేశాడు అప్పటికప్పుడు. అప్పటి నుండి అక్కడ నేపాలీస్ దేవీ నవరాత్రుల్లో ఘనంగా ఉత్సవాలు చేయడం స్టార్ట్ చేశారన్నమాట. అప్పటి నుండి రాను రాను ఆ టెంపుల్ అభివృద్ధి చెందుతూ ఉంది. ఇప్పుడు కూడా ఇంకా నేపాలీస్ దాన్ని డెవలప్ చేస్తూనే ఉన్నారు. మరొకటి ఏంటంటే ఆ temple morning five o'clock నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకే ఉంటుంది. ఆ టెంపుల్కి చేరుకోవాలి అంటే కనుక పడవలో దాదాపు ఒక half an hour to forty minutes travel చేస్తే ఆ అమ్మవారి టెంపుల్ని మనం రీచ్ అవ్వగలం. తర్వాత ఇప్పుడు ఈ అమ్మవారి టెంపుల్ ఎక్కడైతే వెలిసిందో ఆ జోగిని చెప్పాం కదా, ఆ జోగిని ఒక ముసలామె ఆ జోగినికి ఒక ప్లేస్ ఇచ్చిందని చెప్పి ఆ రాత్రి ఆ ఇంట్లో ఉండమని చెప్పి ఎక్కడైతే ఆవిడ ఉందో ఆ రాత్రి నైట్ ఆ యోగిని స్టే చేసిందో కరెక్ట్గా ఆ ప్లేస్లోనే ఈ అమ్మవారు వెలిసిందంట. అది కానీ ఆ అమ్మవారి యోగిని రూపంలో వచ్చే ఆ అమ్మవారే చెప్పిందో లేకపోతే ఏంటో తెలియదు, కానీ ఆ ముసలామె ఇచ్చిన ఆ ఇల్లే ఇప్పుడు అక్కడ టెంపుల్గా రూపొందింది అని చెప్పి అక్కడ నేపాలీ యాత్రికులు తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని తొమ్మిది రూపాలుగా పూజిస్తారు. అందులో మొదటిది ఆదివారాహి. శ్రీ ఆదివారాహి అమ్మవారు విఘ్న, ఆటంక, ప్రతికూల నిర్మూలన, భూగృహ సమస్య పరిష్కారం కోసం శ్రీ ఆదివారాహి దేవిని మొదటి రోజు పూజిస్తారు. ఇక రెండవ రోజు పూజించే వారాహి శ్రీ లక్ష్మీ వారాహి దేవి. ఈమెను కూడా ధన ప్రాప్తి కోసం, రుణ విమోచనం, భూగృహ సమస్య పరిష్కారం కోసం పూజిస్తారు. అసలు వారాహి అమ్మవారే భూగృహ సమస్యలు ఏమైనా ఉంటే అమ్మవారిని పూజిస్తే సమస్యలు అనేవి తొలగుతాయని. అందులో ఈ తొమ్మిది రోజుల్లో. ఇంకా మూడవది శ్రీ బృహద్వారాహి. ఇక్కడ ఈ అమ్మవారిని శత్రుస్తంభన, శత్రు వశీకరణం మరియు భూగృహ సమస్య పరిష్కారం కోసం పూజిస్తారు. తర్వాత నాలుగవ రోజు లఘు వారాహి. ఈమెనే ఉన్మత్త భైరవి అంటారు. ఈ అమ్మవారిని భయ నివారణ, రక్షణ, విజయం మరియు భూగృహ సమస్య పరిష్కారం కోసం పూజిస్తారు. ఇంకా ఐదవది స్వప్నవారాహి. త్రిలోక వార్త స్వప్న దర్శనం, భూగృహ సమస్య పరిష్కారం కోసం పూజిస్తారు. ఇక ఆరవది ధూమ్రవారాహి. ఈమెను మృత్యుదోష నిర్మూలన, తర్వాత శత్రు ఉచ్చాటనం, భూగృహ సమస్య పరిష్కారం కోసం పూజిస్తారు. ఏడవది వజ్రవారాహి. ఆరోగ్యం, పరాక్రమం, కుండలిని త్యాగం, భూగృహ సమస్య పరిష్కారం కోసం పూజిస్తారు. ఇంకా ఎనిమిదవది శ్వేతవారాహి. శ్వేతవారాహి దేవాలయాన్ని మనం రాయలవారి చెరువులో శ్రీ శక్తి క్షేత్రంలో శ్వేతవారాహిని చూడొచ్చు. ఈ అమ్మవారిని విద్య, జ్ఞానం, శీఘ్ర కామ్యసిద్ధి, మోక్షం, భూగృహ సమస్య పరిష్కారం కోసం పూజిస్తారు. ఇంకా తొమ్మిదవ వారాహి కిరాత వారాహి. ప్రయోగ బాధలు అంటే బ్లాక్ మ్యాజిక్ మరియు దుష్టగ్రహ పీడ నిర్మూలన మరియు భూగృహ సమస్య పరిష్కారం కోసం పూజిస్తారు. ఇంకా ఆఖరి రోజైన పదవ రోజు తొమ్మిది రోజులు పూజ చేసిన తర్వాత పదవ రోజు అమ్మవారికి వారాహి మంత్రం, వారాహి హోమం చేసి పూర్ణాహుతి కార్యక్రమంతో పరిసమాప్తం చేస్తారు. కావున తప్పకుండా ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించి ఆమె యొక్క ఆశీర్వాదం తీసుకుంటారని కోరుకుంటూ స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.